నమస్తే, YM6 news కి స్వాగతం.
భారత రాజ్యాంగాన్ని మార్చాలన్న బీజేపీ కుట్రలను తిప్పికొట్టడం కోసమే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ పాదయాత్ర చేస్తున్నామని వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత, కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ తెలిపారు. నియోజకవర్గంలోని 4వ వార్డు గాంధీ విగ్రహం నుండి పికెట్ అంబేద్కర్ విగ్రహం వరకు MLA శ్రీ గణేష్ ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ చేస్తున్న మత రాజకీయాలు దేశాన్ని ముక్కలు చేస్తుందని, జై శ్రీరామ్ నినాదాలతో ప్రజలను మభ్యపెడుతూ బ్లాక్మెయిల్ చేస్తున్నారని, ఆ పార్టీ స్వార్థపూరిత రాజకీయాల కోసం అత్యంత పవిత్రమైన రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలు పాదయాత్రలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ 4వ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ, 2వ వార్డు అధ్యక్షుడు శాంసన్ రాజు, రేపల్లె వెంకటేశ్వర్లు, వందన హరి, బలవంత్ రెడ్డి, సంతోష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు తదితరులు పాదయాత్రలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు వార్డు 4 నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం దేశవ్యాప్తంగా అన్ని ఇంటింటికి చేరే విధంగా కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగానే పిసిసి మాకు పిలుపునిచ్చింది. ఈరోజు వార్డు 4 ఇక్కడ గాంధీ గారి విగ్రహానికి నివాళులు అర్పించి ఇక్కడి నుంచి పికెట్ చౌరస్తాలు ఉన్న అంబేద్కర్ చౌరస్తా దాకా మేము పాదయాత్రగా వెళ్ళి అక్కడ నివాళులు అర్పిస్తాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఎందుకంటే దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుండ్రు, రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ, రాజ్యాంగాన్ని మారుస్తూ బీజేపీ వాళ్ళ రాజ్యాంగం ఉండే విధంగా వాళ్ళు ఆలోచన ఉంది. కాబట్టి ప్రజలందరూ స్వేచ్ఛగా, సంతోషంగా, సమానత్వంగా హక్కులు వాళ్ళ అన్ని హక్కులు ఉండి రాజ్యాంగం తీసుకొచ్చింది. రాజ్యాంగం ద్వారా ఇవన్నిటికీ అడ్డంకులు కలిగించే విధంగా వాళ్ళ వ్యవహారం ఉంది. దేశానికి స్వతంత్రం తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించింది మన మహాత్మా గాంధీ గారు. అందుకే వారిని స్మరించుకుంటూ తెచ్చుకున్న స్వతంత్రాన్ని ప్రపంచ దేశంలోనే అభివృద్ధి బాటలో నడిపించాలని, ఒక సిస్టమైజ్డ్ పాలన ఉండాలని ఉద్దేశంతో ఆ రోజు రాజ్యాంగం నిర్మించారు. ఆ రాజ్యాంగం రచించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ గారు. వారిని అమిత్ షా గారు ఏ విధంగా అయితే పార్లమెంట్లో వారిని ఇన్సల్ట్ చేశారో దానికి నిదర్శనంగా రాజ్యాంగాన్ని మార్చాలనే ఆలోచన ఉంది. దానికి ఇవన్నీ కార్యక్రమాలు, ఈ యొక్క కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటికి తెలవాలి. వాళ్ళు ధర్మం ధర్మం అంటారు కానీ చేసేదన్నీ అధర్మం పనులే.
కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం మరి గత 10 రోజుల నుంచి కంటిన్యూగా కొనసాగుతుంది. అందులో భాగంగానే కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ గణేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి డివిజన్ లో మొన్న మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత మొన్న 2వ తారీఖున పెద్ద ఎత్తున 2 కిలోమీటర్ల ర్యాలీ కూడా చేయడం జరిగింది. గాంధీ గారి విగ్రహం దగ్గర నుంచి అంబేద్కర్ గారి విగ్రహం దాకా మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి ఎంతో పెద్ద ఎత్తున అన్ని డివిజన్ల కార్యకర్తలు, అన్ని wings, SC cell, BC cell, minority cell, మహిళా విభాగం, బ్లాక్ కాంగ్రెస్, అందరూ నాయకులు కూడా ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మొన్న కూడా 400-500 మందికి పైగా ఈ కార్యక్రమంలో పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ రోజు కూడా ఇప్పుడు చూస్తున్నాం మనం వందలాది మందితో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా ఈ రోజు నుంచే మొదలు పెడతాం. మరి మా కార్యకర్తలు, మా నాయకులు, కాంగ్రెస్ అభిమానులందరూ కూడా ప్రతి గడపకు కరపత్రాన్ని కాంగ్రెస్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, మహాత్మా గాంధీ ఏఐసిసి అధ్యక్షుడైన సందర్భంగా 75 సంవత్సరాలు మరి రాజ్యాంగాన్ని రచించిన సందర్భంగా, ఆ తర్వాత అంబేద్కర్ గారి నినాదం తీసుకొని వెళ్ళి ఈ రోజు ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీదనే ఉన్నది. ఎందుకంటే దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ, రాష్ట్రం ఇచ్చినటువంటి పార్టీ తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా మరి ఈ 3 కార్యక్రమాలను తీసుకొని ముందుకెళ్తుంది. కాబట్టి ప్రతి గడపకి ఈరోజు తెలంగాణలో ప్రభుత్వం చేసినటువంటి గ్యారెంటీల విషయంలో, పథకాల విషయంలో కూడా మరి ఒక కరపత్రము, అలాగే ఏఐసిసి ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశము గాంధీ గారు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది, అలాగే పార్లమెంట్ లో అంబేద్కర్ గారిని అవమానించినటువంటి, రాజ్యాంగాన్ని అవమానించినటువంటి అమిత్ షా వీళ్ళ మూఢ నమ్మకాలు, మూఢ విశ్వాసాలు, అంతేకాకుండా మత తత్వ విభేదాల్ని రెచ్చగొట్టి దేశ సంపదని ఏ విధంగా అయితే కొల్లగొడుతున్నారో, మాకేమో ముందు నిలబెట్టి జై శ్రీరామ్ అనాలే, ఒక దేవుళ్ళని, మరి ముక్కోటి దేవతలు ఉన్నారు, అన్ని మతాలు ఉన్నాయి, అన్ని కులాలు ఉన్నాయి. మరి పార్లమెంట్ లో కానీ ఎక్కడ ఏ చట్టసభలోనైనా రాజ్యాంగాన్ని నమ్ముకొని ఈరోజు ప్రభుత్వం నడుస్తుంది. ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా సమానత్వం కల్పించినటువంటి రాజ్యాంగము, మరి దాన్ని పక్కన పెట్టేసి వాళ్ళ రాజ్యాంగాన్ని మారుస్తాము, అదే విధంగా మతతత్వ చిచ్చులు పెడతామని మనల్ని ఒక పక్క నుంచి హిందువులు హిందువులని ముందుకు తీసుకెళ్లి మనల్ని ప్రలోభ పెట్టి, మనల్ని డైనమాల పెట్టి వాళ్ళ వెనకాల నుంచి దేశ సంపదని కొల్లగొడుతున్నారు. ఇది రెండు తెలంగాణ ప్రజలు కానీ భారతదేశం 143 కోట్ల మంది జనాభా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏముందంటే, బీజేపీ చేస్తున్నటువంటి దొంగ రాజకీయము.
లక్షలాది కోట్ల రూపాయలు దేశ సంపదని కొంతమందికి గుజరాతీలకి అంటగడుతూ మనల్ని 143 కోట్ల మంది జనాభాని పక్కన పెట్టేసి వాళ్ళ సంపదను, దేశ సంపదని కొల్లగొడుతూ మనం మాత్రము వాళ్ళు చెప్పినటువంటి హిందూ ధర్మాన్నే పాటించాలి అని మనల్ని భ్రమపెట్టి 85% భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల్ని మోసం చేస్తున్నటువంటి హిందూ పార్టీగా చెప్పుకుంటున్నటువంటి బీజేపీ నిజంగానే రాజ్యాంగాన్ని మోసం చేస్తున్నారని భారతీయులు అందరూ అర్థం చేసుకోవాలని ఈ విషయాన్నే విడమర్చి ప్రతి ఒక్కళ్ళకి కూడా గడప గడపకి మా కరపత్రము మేము మా కార్యకర్తలు వెళ్ళి వాళ్లకు మనకు జరుగుతున్నటువంటి మోసాన్ని, భారతదేశం మీద చేస్తున్నటువంటి అప్పుల్ని విడమర్చి చెప్పడం కోసమే మరి ఈ రోజు పాదయాత్ర గాని గడప గడప ప్రతి మనిషి కలిసే కార్యక్రమం పెట్టుకున్నారు. దిగ్విజయంగా కొనసాగుతున్నటువంటి కంటోన్మెంట్ 4వ డివిజన్ లో ఈ కార్యక్రమం జరుగుతుంది. డివిజన్ అధ్యక్షులు సత్యనారాయణ గారి నేతృత్వంలో ఈ డివిజన్ లో ఘనంగా ఈ రోజు మరింత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.